జగమంతా రామోత్సవం, అపురూప మందిరం నేడే ఆవిష్కృతం. అయోధ్యలో కొలువుదీరనున్న రామయ్య, సర్వాంగ సుందరంగా నగరం ముస్తాబు, ప్రాణ ప్రతిష్ఠ చేయనున్న ప్రధాని. ఇప్పటికే చేరుకున్న పలువురు ప్రముఖులు భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. జగమంతా రామోత్సవం, అంతా రామమయం, జగమంతా రామమయం అంటారు కదా, అట్లా జగమంతా రామోత్సవం అంటూ ఒక ప్రత్యేక కథనాన్ని వేసింది ఈనాడు దినపత్రిక. రామనామస్మరణతో మార్మోగుతున్న ఊరువాడ. మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుంచి ఒంటి గంట మధ్య ముహూర్తం ఖరారైపోయింది. ఏడు వేల మంది అతిథులు. రామ మందిర ప్రారంభోత్సవానికి ఏడు వేల మంది అతిథులను ఆహ్వానించారు. వారిలో ఐదు వందల ఆరు మంది అత్యంత ప్రముఖులున్నారు. రామజన్మభూమి కోసం పోరాటం చేసిన వారిని ఈ కార్యక్రమానికి పిలిచారు. సినీ, వ్యాపార, క్రీడా ప్రముఖులను ఆహ్వానించారు. ప్రతిపక్ష నేతలను ఆహ్వానించినా వారెవరూ హాజరు కావడం లేదు. గడ్డకట్టే చలిలోనూ దేశం నలుమూలల నుంచి పలువురు పాదయాత్ర ద్వారా సైకిళ్లపై, వాహనాలపై అయోధ్యకు చేరుకున్నారు. మతాలకు అతీతంగా పలువురు వచ్చారు. జగమంతా సంబరం సంబరంలా భక్తి పారవశ్యం అంబరాన్ని తాకేలా అయోధ్య రామాలయ ప్రారంభోత్సవం సోమవారం అంగరంగ వైభవంగా జరగనుంది. ఐదు వందల ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత వేల మంది ప్రత్యక్ష, కోట్ల మంది పరోక్ష వీక్షణ మధ్య అభిజిత్ లగ్నంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయోధ్య ఆలయంలో శ్రీరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ప్రారంభమై ఒంటి గంటకు ముగియనుంది. ప్రాణప్రతిష్ఠకు వివిధ రాష్ట్రాలకు చెందిన పద్నాలుగు జంటలు కర్తలుగా వ్యవహరించనున్నారు. అయితే ఈ కార్యక్రమంలో దేశ విదేశాల్లోని అత్యంత ప్రముఖులు, స్వామీజీలు ఏడు వేల మంది పాల్గొననున్నారు. ప్రాణప్రతిష్ఠకు ముందు జరిగే పూజాది కార్యక్రమాలకు కార్యక్రమాలు ఈ నెల పదహారవ తేదీన ప్రారంభమయ్యాయి. ఆదివారం ముగిశాయి. చాలా మంది ప్రముఖులు ఇప్పటికే అయోధ్య చేరుకున్నారు అంటూ ఒక ప్రత్యేక కథనం వేసింది ఈనాడు దినపత్రిక. అయితే ఇక్కడ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు నుంచి ఒంటి గంట మధ్య ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరపడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఇక యాభై వాయిద్యాలతో మంగళధ్వని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని మంగళ మంగళధ్వని మధ్య నిర్వహించనున్నారు. సంగీత ప్రపంచంలో పేరెన్నికగన్న విద్వాంసులు ఈ మంగళధ్వని కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దేశంలోని వివిధ ప్రాంతాల్లో ప్రఖ్యాతిగాంచిన యాభై మంది యాభై సంగీత వాయిద్యాలకు ఒకే వేదికపై చోటు కల్పించారు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఘటం, కర్ణాటక నుంచి వీణ, తమిళనాడు నుంచి నాదస్వరం, మృదంగం ఈ జాబితాలో ఉన్నాయి. మొత్తం రెండు గంటల పాటు మంగళధ్వని కార్యక్రమం ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది ప్రత్యక్ష ప్రసారం ద్వారా ఈ వేడుకను వీక్షించనున్నారు. దేశ విదేశాల్లోని ఆలయాల్లో సోమవారం ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. దాదాపు అరవై దేశాల్లో కార్యక్రమాలు జరగనున్నాయి. వాషింగ్టన్ డీసీ, ప్యారిస్ నుంచి సిడ్నీ వరకు పలు ఆలయాల్లో ఓ పండుగలా నిర్వహించనున్నారు అంటూ ఒక ప్రత్యేక కథనం కనిపిస్తా ఉంది ఈనాడు దినపత్రికలో. ఇదే ఇవాళ ఈ బాలరాముడి ఆ విగ్రహ ప్రతిష్టాపన తర్వాత ఇవంతా కూడా జరుగుతుంది. తర్వాత ప్రతిష్టాపన జరిగింది ఆల్రెడీ, ఇవాళ ప్రాణ ప్రతిష్ఠ జరగనుంది. ఆదివారం రాత్రి విద్యుత్ దీపాల వెలుగుల్లో శోభాయమానంగా అయోధ్య రామ మందిరం అంటూ ఇక్కడ చిత్రాన్ని చూసుకోవచ్చు.